Welcome to Ram Bull Race YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. అన్న శ్రీ శ్రీ అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా తొమ్మిదవ తేదీ జాతీయ స్థాయి ఆరు పనుల విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన బండలాగుడు పోటీలకు వచ్చిన జత అన్న ఈ జత
దాసరి గిఫ్ట్
గంగమ్మ తల్లి ఆశీస్సులతో డివిఎన్ఆర్ బుల్స్ దాసరి గీత్విక్ యాదవ్ గారు, పాటిమిందపల్లె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి వచ్చాయన్న ఈ జత.
డివిఎన్ఏ
డివిఎన్ఎల్ బుల్స్ అన్న దాసరి గీత్విక్ యాదవ్ గారి ఆరు పనుల గిత్తలు అన్న ఈ గిత్తలు డ్రాలో ఆరో జతగా ప్రదర్శనిస్తాయన్న ఈ గిత్తలు. చూడన్న అన్న స్టార్ట్ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందన్న. చూడండి అన్న ఆరు పళ్ళ గిత్తలు మంచి సైజు కలిగినటువంటి గిత్తలు అన్న. ఓల్డ్ కేటగిరీకి కూడా ఒక twenty minutes half an hour పడుతుందన్న. ఈ ఆరు పళ్ళ గిత్తలు వచ్చేసి డివిఎన్ఎల్ బుల్స్ దాసరి గీత్విక్ యాదవ్ గారు, పాటిమిందపల్లె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప కడప జిల్లా నుంచి ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చాయన్న. డ్రాలో ఆరో జతగా ప్రదర్శనిస్తాయన్న ఈ గిత్తలు. అన్న ఇంతకుముందు ఎక్కడన్నా ఆడారా?
భీమగుండం అన్నం నాలుగు బళ్ళల్లో
ఎన్నో ప్లేస్లో ఉన్నానా?
ఐదో ప్లేస్.
నా భీమగుండంలో ప్ర నాలుగు పనుల విభాగంలో ప్రదర్శనకు వచ్చాయన్న.
నాలుగు
ఆ రోజు మంచి ప్రదర్శన కనబడిచాయంటున్నా. మొత్తం నాలుగు ఒక ఎన్ని పందాలు ఆడానా?
ఐదు పందాలు ఆడారు.
ఐదు పందాలు ఆడానంటున్నా ఏ గిత్తల యజమాని పశుపోషకులు చెప్తున్నారు. అన్న మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయన్న ఈ యొక్క ఆరుపళ్ళ విభాగానికి. ఈ గిత్తలు వచ్చేసి డివిఎన్ఆర్ డివిఎన్ఎల్ బుల్స్ దాసరి గీత్విక్ యాదవ్ గారన్న డ్రాలో ఆరో జతగా ప్రదర్శన మన ప్రదర్శనకు మన ముందుకు వస్తాయన్న. చూడండి అన్న ఒకసారి చూడండి అన్న. మీ అన్న గిత్తలు అన్న ఈయన ఈ గిత్తల యజమాని అన్న. ఆర్కే ధీరన్న ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందన్న, ఇంకా అనౌన్స్ చేయట్లేదు. రాజశేఖర్ రాజశేఖర్ పెద్దనా ఎన్నో సీట పెద్దనా ఇది?
ఏడు.
ఏడో సీటా?
కమాండ్.
అది రామ్ బుల్ రేస్ పెద్దనా, Ram bull race
అంతే అంతే అంతే.
డ్రాలో ఏడో జతనా అన్న. ఈ గిత్తలు వచ్చేసి సుంకలమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండ్ కమెంట్స్ పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అన్న. కంబైండ్ జతగా ఏడో జతగా ప్రదర్శన ఇస్తాయన్న. నా రోలీ మేడం బుల్స్ వచ్చేసి మూడో జత అంటున్నా చూడనన్న. కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం అండ్ కమెంట్స్ పత్తిపాడు పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కమెంట్స్ అన్న. అదన్నా ఏదన్నా అంజయ్య చౌదరి బాబాయ్ ఇది లెఫ్ట్ సైడ్దా అన్న? లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి పమిడి అంజయ్య చౌదరి గారిదన్న. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి కాకర్ల నాగజ్యోతి గారన్న. కంబైండ్ జతగా ఏడో జతగా ప్రదర్శనిస్తాయన్న ఆరుపల్ల విభాగంలో. అన్న ఇంతకుముందు పందెం ఏమైనా ఆడారా? ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం ఇప్పుడు కంబైన్డ్గా.
కంబైండ్గా ఫస్ట్ టైం అంటున్నా చూడండి అన్న. అన్న ఓల్డ్ కేటీ విభాగం ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందన్న.
హై.
అన్న చూపిస్తానన్న, ఎక్కడున్నాయో చూడలేదు, ప్రజెంట్ చూస్తున్నాను. చూడండి అన్న ఒకసారి.
లేట్ లేటా?
వద్దు వద్దులే వద్దులే పెద్ద, కూర్చో కూర్చో, ఏం కాదు కూర్చో కూర్చో, నేను తీసుకుంటలే.
తొమ్మిదిన్నర పదిహేను.
రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి కాకర్ల నాగజ్యోతి గారిదన్న. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి పమ్మిడి అంజయ్య చౌదరి గారన్న. కంబైండ్ జతగా ఏడో జతగా ప్రదర్శనిస్తాయన్న ఆరుపల్ల విభాగంలో. చూడన్న మంచి సైజు కలిగినటువంటి గిత్తలు ఆరుపల్ల విభాగంలో.
రాలే.
నా హాయ్ అన్న షేక్ కృష్ణన్న గారు.
అంజయ్య రాలే. కొన్ని అవి నావి.
ఏమో అదే ఎటు చేస్తాడో చూడాలి. ఆ? అదే అదే ఎటు చేస్తాడో ఏమన్నా పెద్ద ఆయన
సరే, మిగతా జతలు కూడా చూపిస్తానన్నా. నా చూపిస్తానన్నా, అవి చూస్తున్నాను, నేను ఇప్పుడే వచ్చాను.
మళ్ళా చిన్న లేట్ లేట్ ఇచ్చినా నీ కొడుకు లేకపోతే ఇంక ఇచ్చాను వీళ్ళకి ఆపి లేక అని ఎదురు తీసుకోని కాయ నువ్వు లేకపోతే ఎవరు రాని నా తేలికాడు చేసి ఏమో లేదు నా వీడు మళ్ళీ ఎద్దుని ఇస్తానంట అన్నట్టు జర కోవాన్ని
నా ఎవరిటన్నా అవి? నా డ్రాలో ఎన్నో జతనా?
కానీ సుధాకర్ రెడ్డి గారు.
పదకొండు. పదకొండు.
ఎంతనా కానీ
అలా పెద్ద పెద్ద ఒక్క నిమిషం. డ్రాలో పదకొండో జతనా అన్న? డ్రాలో పదకొండో జత అంటున్నా. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం శేషారెడ్డి గారు సర్పంచ్ గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అన్న. డ్రాలో పదకొండవ జతగా ప్రదర్శనిస్తాయన్న. ఆరుపల్ల విభాగంలో ఆరు పదకొండవ జతగా ప్రదర్శనిస్తాయన్న. నా గిత్తలకి ఏమైనా పేర్లు ఏమైనా పెట్టారా? గిత్తలకి ఏమైనా పేర్లు ఏమైనా ఉన్నాయా?
సైరా సమర.
రైట్ సైడ్ they సమరా. నా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి సమరా, రైట్ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి సైరా అంటన్నా.
ఇది సమర, అది సైరా.
బీరం శేషారెడ్డి గారన్న, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా నుంచి వచ్చాయన్న. డ్రాలో పదకొండో జతగా ప్రదర్శనిస్తాయి. చూడండి ఒకసారి.
ఏం పేరు బిఎస్ఎస్ రెడ్డి పెట్టింది, ఆయన పేరు మార్చినారు.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం శేషారెడ్డి గారు సర్పంచ్ గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అన్న.
ఆయన పేరు
తెలుగు, అది ఇంగ్లీష్.
నా రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి సమరా అన్న.
తండ్రి శేష.
లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి సైరా అన్న.
అది కాదు, బిఎస్ఎస్ రెడ్డి ఎవరి పేరు అని సుధాకర్ రెడ్డి పేరు ఎట్లా
బిఎస్ఎస్ రెడ్డి వాళ్ళ ఆయన పేరు.
పెద్ద కొడుకు పేరు లేవు ఆయన మళ్ళీ వెనకసారి అన్నీ చెప్తాను వస్తుంది.
లేదు, మేలు సుధాకర్నదే.
పెద్ద కొడుకు పేరు ఫస్ట్ పెట్టింది మేము.
సుధాకర్నదే మేలు.
ఆ పేరు విన బలం బాగుందని అట్నే. అయితే వీడు చిన్నోడు ఒక రకంగా ఉండే. మనం నువ్వు పక్కగా నువ్వు జీతగానివి బిఏ చేసేది పెద్ద పిల్లడు ఆ పిల్లోనికి ఎద్దులు అంటే ఎగ్జామ్ పెడతాను గోం పెడితే ఒకసారి పెట్టినారు చిన్నోని పేరు.
అన్న మోస్ట్ సీనియర్ రథసారథి చాగంటి నాగేశ్వరరెడ్డి గారన్న, వారి జత కూడా ఉన్నాయన్న ఓల్డ్ కేటగిరీ విభాగంలో. చూడన్న సీనియర్ మోస్ట్ రథసారథి చాగంటి నాగేశ్వరరెడ్డి గారు. Thank you బాబాయ్.
పేరు పెట్టినారు. పేరు పెడితే
అన్న ప్రజెంట్ అయితే ఒక జత ఉన్నాయన్న ఇక్కడ.
బ్రో నాది నా లైవ్.
అన్న బిఎల్ కేబుల్స్ దగ్గరికి వెళ్తున్నాను అన్న, చూస్తున్నాను నేను కూడా ఎక్కడున్నాయో అన్న, తెలిస్తే నేను కూడా చెప్తానన్న. అన్న డ్రాలో ఎన్నో జతనా? ఎనిమిదే, ఓకే.
ఏం పేరు నా లైవ్ పేరు?
లైవ్ రామ్ బుల్ రేస్నా,
రాంబుల్లా.
ఎస్ఆర్వై బుల్స్ అంతే కదా అన్న. ఈ గిత్తలు వచ్చేసి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్వై బుల్స్ గారు, సుందరి రజితా యాదవ్ గారు, ఉలవపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. ఈ యొక్క ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత.
అన్న మళ్ళీ చెప్తున్నాను చూడండి అన్న, ఎస్ఆర్వై బుల్స్ సుధారి రజిత యాదవ్ గారు,
సుందారి. సుందారి.
సుందారి సుందారి రజిత యాదవ్ గారు, ఉలవపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. డ్రాలో ఎనిమిదో జతగా ప్రదర్శనిస్తాయన్న ఆరుపల్ల విభాగంలో. అన్న గిత్తలకి ఏమన్నా పేర్లు ఏమున్నాయా
ఉన్నాయన్న. సాంబా, జూనియర్ ఛత్రపతి.
అన్న? రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి సాంబా, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి జూనియర్ ఛత్రపతి ఛత్రపతి అంటున్నా. డోన్ భాష హాయ్ అన్న. అన్న డ్రాలో ఎనిమిదో జతగా ప్రదర్శనిస్తాయన్న ఈరోజు సుందారి రజిత యాదవ్ గారు, ఉలవపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి వచ్చాయన్న. జూనియర్ ఛత్రపతి అన్న ఈ గిత్త పేరు వచ్చేసి ఈ గిత్త పేరు వచ్చేసి సాంబా అన్న.
సాంబా.
నా లైక్ చేయండి అన్న. నా స్టార్ట్ చేస్తున్నారన్న ఒక టెన్ మినిట్స్ అన్న. ఓల్డ్ కేటగిరీ గిత్తలన్న, కట్టుబడి రోలి మేడం గారి గిత్తలు ఇవి. డ్రాలో పదో జతగా ప్రదర్శనిస్తాయన్న. కుడి సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి నంది ప్రదర్శనిస్తాయి.
అబ్బా మీ మీ తమ్ముడైనట్టు చెప్తున్నావు కదా రవి అని.
చూడండి మిగతా చూస్తాను అన్నా. అన్న శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక ఆశీస్సులతో బొజ్జా విద్యాబాబు రెడ్డి గారి గిత్తలన్న, ఓల్డ్ కేటగిరీ గిత్తలు.
చూడన్న ఈ ఓల్డ్ కేటగిరీ గిత్తలన్నా. అన్న ఎన్నో సీట్నా? డ్రాలో ఏడో జతగా ప్రదర్శనిస్తాయన్న ఓల్డ్ కేటగిరీ గిత్తలన్నా ఇవి. ఎందుకంటే లైవ్ కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి పెట్టానన్నా, ఏమనుకోవద్దండి అన్న. చూస్తున్నానన్న కేబీఆర్ఎం బుల్స్ ఓల్డ్ కేటగిరీ జత చూపించాను, ఆరుపల్ల గిత్తలు ఎక్కడ ఉన్నాయో చూస్తున్నానన్న. అన్నా బిఎల్కి బుల్సా అన్న? మీరు డ్రాలో చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఆరుపల్ల గిత్తలన్న. బిఎల్ బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, నంద్యాల జిల్లా అన్న. కల్కి కాళీ అన్న పన్నెండో జతగా ప్రదర్శనిస్తాయి. కల్కి కాళీ అన్న డ్రాలో పన్నెండో జతగా ప్రదర్శనిస్తాయన్న. ఆరు పనుల గిత్తలు ఇవి కల్కి కాళీ. మొత్తం వారి రెండు జతలతో రావడం జరిగిందన్న. చూడన్న బిఎల్కే బుల్స్ వారి రెండు జతలతో వచ్చాయన్న. అన్నా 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 ఎన్నో ఎన్నో సీట్ ఎన్నో సీట్నా? మూడు పన్నెండా అన్న? పన్నెండో అన్న పన్నెండో జత అటు పక్కట ఇటు పక్కటనా అన్న? అటు పక్క ఉండే గిత్తలు వచ్చేసి కల్కి కాళీ పన్నెండో జతగా ప్రదర్శనిస్తాయన్న. అన్న ఇయ్యనా? ఆ మూడో జత అంటే కేవీ రోలీ మేడం బుల్స్ పెట్టారు అదేనా అన్న? చూడండి అన్న, ఇవే అన్న. సోఫిషా వాళ్ళ ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, మూడో జతన్న. గంభీర ఆధ్వర్య ఆధ్వర అధీరన్న ఇవే అన్న. చూడండి ఒకసారి, ఆరుపల్ల విభాగంలో మూడో జతగా ప్రదర్శిస్తాయన్న ఈ గీతలే రోలీ మేడం గారి బుల్స్. చూడండి అన్న, గంభీర అధీరన్న, కల్కి కాళీ అన్న, బిఎల్కే బుల్స్ వారి కల్కి కాళీ. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, నంద్యాల జిల్లా నుంచి వచ్చాయన్న ఈ జత. డ్రాలో పదమూడో జతగా ప్రదర్శనిస్తాయి. ఇవి మూడో జతగా రోలీ మేడం వారి బుల్స్ ప్ర ప్రదర్శనిస్తాయన్న. హాయ్ అన్న భవిత్ రెడ్డి గారు. అన్న ఆరు ఓల్డ్ కేటగిరీ విభాగానికి అయితే స్టార్ట్ చేస్తున్నారన్న ఇప్పుడే. అన్న ఈ గిత్తలేనా కల్కి కాళీ అన్న. ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులను కైవసం చేస్తున్నటువంటి గిత్తలన్న గిత్తలు. చూడండి అన్న ఒకసారి. అన్న ఓల్డ్ కేటగిరీకి విభాగానికి స్టార్ట్ అవుతుంది, అక్కడికి వెళ్తున్నాను అన్న. చూడండి అన్న, అటు పక్కన రోలీ మేడం వారి బుల్స్ డ్రాలో మూడో జతగా ప్రదర్శనిస్తాయన్న. ఇవి పన్నెండో జతగా ప్రదర్శనిస్తాయి అన్న. చూస్తానన్న మధ్యలో ఎక్కడన్నా ఉంటే ఆరు పనులు ఇంకా ఉంటే చూపిస్తానన్న మీకు. అన్న ఎన్నో జత అన్న శివన్న? రెండోదా?
దానా పెడుతున్నారు రోజు.
Okay okay.
కొంచెం లైవ్ వాళ్ళందరూ దిగి అడిగండి, మితి ఎక్కండి.
అన్నా
మొత్తం ఆ మితి ఎక్కండి. లైవ్ అవసరం లేదు, అందరూ అడిగండి.
ఆరు పళ్ళకా?
రెండు తీయండి పైనుంచి. ఏం స్వామి మొదటి కాడి కడతారా లేదా మీరు? రెండవ రెడీగా ఉండాలా. వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనకిలిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా రెడీగా ఉండాలండి. ఆలోచన చేయకూడదు.
అయ్యన్
ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి
నెల్లూరు జిల్లా కంబైన్ జత మొదటి జత అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ
శ్రీ నారాయణ స్వామి ఆశీస్సులతో
అన్న లైవ్ వెళ్తున్నానన్నా.
ఉన్నాం.
రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారు మీ జత త్వరగా ప్రవేశపెట్టాలన్నా రావాలి త్వరగా.
బండ పాయింట్లు పెట్టాల ఆరు ఆరు పళ్ళ విభాగానికి సంబంధించి కమిటీ వారు.
హాయ్ అన్న, సన్నీ అన్న. అన్న ఆరు ఎన్నో జతనా? ఐదా అన్న? ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత ఐదో జతగా ప్రదర్శనకు వస్తాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా నుంచి వచ్చాయన్న ఈ గిత్తలు ఐదో జతగా ప్రదర్శనిస్తాయి ఆరుపల్ల విభాగంలో. చూడండి ఒకసారి,
నజరేపల్లె గోర్ల గణేష్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఇరవై రూపాయలు విరాళం అందించారు.
ఏమన్నా మొదటి జత కాడి కట్టాలంటారా నేను డ్రాప్ అవుతారన్నా?
ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
చూడండి ఒకసారి,
చెప్పినాం కదా నా ముందే రెడీ చేసుకోవడాలని, మళ్ళీ ఇంత లేట్ చేస్తే ఎలా చెప్పండి మీరు?
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండాశర్మ వారి దీవెనలు
రెండవ జత సిద్ధంగా ఉండాలండి. రెండు నిమిషాల వాళ్ళు రాకపోతే రెండవ జత రావాల్సి వస్తుంది. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికిదిన్నె గ్రామం,
చూడండి ఆరుపల్ల విభాగంలో ఐదో జతగా ప్రదర్శన ఇవ్వాలన్న. అన్న నెల్లూరు జిల్లా జిల్లా నుంచి అయితే ఉన్నాను, ఒక నిమిషం చూసి చెప్తాను.
రెడీగా ఉండాలా. మొదటి జత రావాలంటే త్వరగా, లేట్ చేయకూడదు.
వారి కుటుంబ సభ్యులకు కొండాచార్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆలూరు వెంకట సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
అన్న నెల్లూరు నుంచి అయితే రాలేదన్న. ప్రజెంట్ అయితే డ్రా లిస్ట్లో పదమూడు జతలు పాల్గొన్నాయన్న. పాల్గొన్న పదమూడు జతల్లో నెల్లూరు డిస్టిక్ నుంచి అయితే లేవన్నా.
మొదటి జత మొదటి గంట ఆరు ఆరు విభాగంలో సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న డ్రాలో మొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీకాంత్ గౌడ్ గారు, గండికోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్స్
శ్రీకాంత్ గౌడ్ గారు, గడికోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కోటమేకల హనుమంతు గారు, అమంచిర్యాల గ్రామం, అనంతసాగర్ మండలం, నెల్లూరు జిల్లా.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో హనుమంతు గారు, పెడియాల మహ హనుమంతు గారు,
కంబైన జత ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి జతగా అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అనంతపురం ఉంటున్నది. రెండో జత వచ్చి శ్రీ శృంఖలమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల గ్రామం,
ఆలస్యం చేయరాదు.
ఏమన్నా మొదటి జత
నంద్యాల జిల్లా అండ్ కమెంట్స్ దేవగుడి లోహిత్ రెడ్డి గారు, చదిపిరాళ్ల గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న.
చెప్పినా కానీ రెడీ కాకుంటే ఏం చేయాలయ్యా మీ వాళ్ళు?
కోర్టు పైనే ఖాళీ కట్టుకుని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
యాంకర్ శివ గారిది, మేకల భానుజ గారిది కంబైండ్ అన్న. డ్రాలో మూడో జతగా కట్టుబడి రోలి మేడం గారి జత అన్న, ఆరుపల్ల విభాగంలో గంభీరాధర. నాలుగో జత వచ్చేసి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడన్న అండ్ కంబైన్స్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మువ్వా చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల గ్రామం, సంజామల మండలం అన్న,
కొండయ్య వారి అన్నదాన కార్యక్రమానికి వేలాది మంది భక్తులు స్టేజ్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము.
నంద్యాల జిల్లా వారి జత నుంచి ఆ నాలుగో జతగా ప్రదర్శనిస్తాయన్న. ఐదో ఐదో జతగా వచ్చేసి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య ఆశీస్సులతో కొమిలి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా అన్న.
వారి పేరు నమోదు చేసుకొని కొండయ్య వారి దయ మీరు పొందాలని కోరుతున్నాము.
ఇదే ఈ జత ఐదో జతగా ప్రదర్శనిస్తాయి. ఆరో జతగా వచ్చేసి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో డివిఎన్ బుల్స్ దాసరి గు గీత్విక్ యాదవ్ గారు, పాటిమిందపల్లె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి ఆరో జతగా ప్రదర్శిస్తాయన్న.
స్వామి కోనపురంలో ఉపహారం పంపబడుతున్నది.
ఏడో జతగా వచ్చేసి శ్రీ సుంకలమ్మ తల ఆశీస్సులతో కాకర నాగజ్యోతి గారు, ఆకుమల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్ పత్తి పామిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ఏడో జతగా ప్రదర్శనిస్తాయన్న. ఎనిమిదో జతగా వచ్చేసి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్వై బుల్స్ ఎస్ఆర్వై బుల్స్ సుందారి రజితా యాదవ్ గారు, ఉలవపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి నుంచి వారి జత ఎనిమిదో జతగా ప్రదర్శిస్తాయన్న. తొమ్మిదో జతగా వచ్చేసి గుర్రప్ప స్వామి ఆశీస్సులతో కుప్పల గుర్రప్ప గారు, గదవంగల గ్రామం, చాపాడు మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్ గుడిపాటి నాగన్న గారు, అలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్ జతగా తొమ్మిదో జతగా ప్రదర్శనిస్తాయి.
పదో పదవ జతగా వచ్చేసి శ్రీ శ్రీ భైరవ స్వామి ఆశీస్సులతో దేవరాజు నాయుడు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం కమాండ్స్ అన్న భోగాది రాజగోపాల్ గారు పదో పదో జతగా ప్రదర్శన ఇవ్వాలన్న. పదకొండవ జతగా వచ్చేసి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం శేషారెడ్డి గారు, సర్పంచ్ గారు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అన్న పదకొండవ జతగా ప్రదర్శన ఇవ్వాలి. పన్నెండవ జతగా వచ్చేసి బిఎల్కే బుల్స్ అన్న కల్కి కాళీ. పదమూడవ జతగా వచ్చేసి మద్ది నాగార్జున గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న పదమూడు జతగా ప్రదర్శన ఇవ్వాలి. మొత్తం అన్న మొత్తం వచ్చేసి పదమూడు జతలు అన్న.
ఆరు ఉన్నాయి ఆడ, ఆరు ఉన్నాయి మామ.
అన్న అవునన్నా, వెంకట సుబ్బారెడ్డి ఇక్కడ పేరు నాగజ్యోతి అని రాపిచ్చారన్న కమెంట్స్
బయట బయట బండను రెడీ చేయాలంటే తొందరగా
అన్న. యాంకర్ వచ్చేసి ఓల్డ్ కేటగిరీ విభాగానికి యాంకర్ వచ్చేసి చంద్రమోహన్ రెడ్డి స్వామి అన్న.
చేస్తున్నాడు స్వామి.
ఆరుపల్ల విభాగానికి వచ్చేసి గంగిరెడ్డి శివమారుతి రెడ్డి గారన్న సర్పంచ్ గారు ఆరుపల్ల విభాగానికి.
ప్రదీపన్న స్వామి, స్వామి ఆన్నేడారు స్వామి, రెడీ చేస్తారు స్వామి. అది కూడా రెడీ చేస్తారు స్వామి.
ఆయన సందీపన్న మమ్మల్ని.
ప్రదీపన్న స్వామి నాటికి బొమ్మ స్వామి.
అన్న వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అన్న.
ఓకే స్వామి.
లైక్ చేయండి అన్న, లైక్ చేస్తే వీడియో పది మందికి షేర్ అవుతుంది.
మ్యాక్స్ నువ్వేంటి కట్టి పెడతాడు స్వామి. మా పలికంటే స్వామి.
ఒరే జాకీర్.